నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని తిరుపతి ఎంపీ గురుమూర్తి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం చేసే తప్పులను, అరాచకాలను ఎత్తిచూపే నాయకుడు గోవర్ధన్ రెడ్డి మీద అక్రమ కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. కాకాని కేసులకి భయపడే వ్యక్తి కాదని చాలా ధైర్యంగా ఉన్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నాయకుల మీద కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెడుతుందని, ఇది సరైన పద్ధతి కాదని హితవు పలికారు. కాకానీని చూసేందుకు ఈ నెల పదకొండు లేదా పన్నెండు తేదీల్లో మాజీ సీఎం జగన్మోహన్రెడ్డి వచ్చి పరామర్శిస్తారని తెలిపారు.
గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యమైన వ్యక్తి. ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎదుర్కొని ఖచ్చితంగా నేను నా ఏదైతే ఒరిజినల్ క్యారెక్టర్ ఉందో దాన్ని వదులుకొని నేను ధైర్యంగా ఉంటానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. చాలా ధైర్యంగా ఉన్నారు. త్వరలోనే బయట వస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఎవరైనా బలమైన నాయకులు ఎవరైనా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను కానివ్వండి, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదు అని గొంతెత్తి మాట్లాడితే గొంతు నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. లేనిపోని అక్రమ కేసులు పెట్టి కింద గ్రామ స్థాయిలో ఉండే సర్పంచ్ దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు అందరినీ ఎలా అరెస్ట్ చేయాలి, ఎలాంటి కేసుల్లో ఇరికించాలనే చూస్తున్నది. కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని ఎలా నెరవేర్చాలి, ఎలా నిధులు తీసుకురావాలి, కేంద్రం నుంచి ఎలా నిధులు రాబట్టుకోవాలి, ఎలాంటి ప్రాజెక్టులు తీసుకురావాలనే ఉద్దేశం ఈ ప్రభుత్వానికే లేదు. ఓన్లీ మాటలు చెప్పి మోసపూరితంగా అధికారాన్ని చేకూర్చుకొని ఆ మాటలు అమలు చేయకుండా ఈరోజు ఓన్లీ డైవర్షన్ పాలిటిక్స్కే ఈ కూటమి ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. ఖచ్చితంగా ఇలాంటి అక్రమ కేసులు మా నాయకుల యొక్క మనోధైర్యాన్ని ఏమాత్రం తగ్గించలేవు. ఖచ్చితంగా గట్టిగా ఇంకా బలంగా పోరాడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఖచ్చితంగా ఒక సైన్యమై ఈ హామీలు అమలు చేసేంత వరకు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం పైన పోరాడుతుంది.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.